నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉందా? తెలంగాణలో భారత రాజ్యాంగం నడుస్తుందా? నిజంగా మన తెలంగాణలో జరుగుతున్న పరిస్థితులు ఏంటి? ఒకసారి మీరే ఆలోచించండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఫార్ములా ఈ రేస్కు సంబంధించి కేటీఆర్ విచారణకు హాజరవుతున్న తరుణం, ఓ పక్కన తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పార్టీ శ్రేణులందరూ కూడా మద్దతుగా కదిలి వచ్చిన తరుణం, ఇంకో పక్కన పూర్తి స్థాయిలో కూడా తమ తమ వృత్తిరీత్యా ఎక్కడి నుండో వచ్చిన వారందరూ కూడా అటు నీలోఫర్ కేఫ్కు సంబంధించి ఛాయ్ తాగడానికో, బిస్కెట్లు తినడానికో లేదా ఇతరత్ర కోసం వెళ్ళిన పరిస్థితి. ఇక ఇంకోవైపు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భద్రత విషయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ ఒక పక్క. సో ఈ మూడు పరిణామాల పక్కన మరోవైపు రేవంత్ రెడ్డి రాక ఇంకోవైపు. మొత్తానికి ఏం జరిగిందో తెలుసా? ఈరోజు ఫార్ములా ఈ రేస్కు సంబంధించి కేటీఆర్ హాజరవుతున్న తరుణంలో తెలంగాణ భవన్కు చేరుకున్నారు. అక్కడ పూర్తి స్థాయిలో కూడా తన గొంతుకగా తన మాటలు తాను చెప్పి పూర్తి స్థాయిలో కూడా విచారణకు హాజరైన తరుణం మనం చూసాం. దాని తర్వాత అక్కడ ఉండే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నీలోఫర్ కేఫ్కి వెళ్ళారు. కేఫ్కి వెళ్ళి అక్కడ టీ తాగుతున్న తరుణం మరో పక్కన. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు మద్దతుగా కదిలి వచ్చిన తరుణంలో తెలంగాణ భవన్కు తాళాలు వేయడం ఏంటి? తెలంగాణ భవన్కు చైన్లతో కలిపి తాళాలు వేయడం దేనికి సంకేతం? తెలంగాణ భవన్ అంటే భయమా? లేకపోతే తెలంగాణ భవన్లో ఉన్నది ఉద్యమకారులు ఎంతకైనా ఏదైనా తెగించైనా తమ ప్రాణాలు వదులుకోనైనా రక్షణగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కోసం ఉంటారనా? లేకపోతే కమాండ్ కంట్రోల్ రూమ్కి రేవంత్ రెడ్డి కేబినెట్ సమావేశం కోసం తరలి వస్తున్న తరుణంలో ఎక్కడైనా నిరసనలు వ్యక్తం చేసే ఛాన్స్ ఉందనుకోవచ్చా? మరోవైపు నీలోఫర్ కేఫ్లో టీ తాగుతున్న వాళ్ళందరినీ కూడా ఒక వ్యాపారానికి సంబంధించి, ఒక హోటల్కు సంబంధించి అన్యాయంగా వాళ్ళందరినీ బయటికి పంపించే హక్కు ఏ రాజ్యాంగంలో రాసిపెట్టుంది? ఏ రాజ్యాంగంలో రాసిపెట్టిందో ఒకసారి మనమే ఆలోచిద్దాం. ఎందుకంటే టీ తాగడానికి వెళ్ళిన వ్యక్తులను కూడా నిర్బంధించడం వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు, వ్యక్తిగత హక్కులకు భంగం వాటిల్లినట్టు కాదా? ఇక్కడ పోలీసు వ్యవస్థ రాజ్యం నడుస్తుందా లేకపోతే ఏం నడుస్తుంది? సో మొత్తానికి రేవంత్ రెడ్డి అంటే కమాండ్ కంట్రోల్ రూమ్కు వస్తున్న తరుణంలో ఇటు నీలోఫర్ కేఫ్ కానీ అటు తెలంగాణ భవన్ కానీ క్లోజ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే రేపు పొద్దుగల రోడ్డు పక్కన ఉండే మరుగుదొడ్లలో మరుగుదొడ్డి కోసం వెళ్ళిన వాళ్ళందరినీ, బాత్రూంలోకి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేస్తారా అత్యవసరం? లేదా హాస్పిటల్ పక్కనే ఉంటే హాస్పిటల్కు సంబంధించిన వ్యక్తులందరినీ కూడా బయటికి పంపించేస్తారా? లేకపోతే అక్కడ పక్కనే కోర్టు ఉంటే కోర్టుకు సంబంధించి వాళ్ళందరినీ కూడా బయటికి పంపిస్తారా? కేవలం నీ కేబినెట్ సమావేశం కోసం తెలంగాణ భవన్కు తాళాలేయడం ఎక్కడి హక్కు? నీలోఫర్ కేఫ్కు సంబంధించి వాళ్ళందరినీ కూడా ఏ విధంగా బయటికి పంపిస్తా? ఏం రాజ్యాంగం నడుస్తుంది ఈ తెలంగాణలో? ఓ తెలంగాణ బిడ్డ, ఒక్కసారి ఆలోచించు. ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ హాజరైన తరుణంలో ఎందుకు ఈ నిర్బంధాలు? నిజంగా ఈ నిర్బంధం భయపడా? తెలంగాణ ఉద్యమకారులు అంటే భయమా? తెలంగాణ భవన్ అంటే భయమా? లేకపోతే తెలంగాణ అనే పదం అంటేనే భయమా? రేవంత్ రెడ్డికి కేబినెట్కి చిచ్చు మోపిస్తుంది తెలంగాణ భవన్.